ఒక శాంతమైన భారతీయ గ్రామం చుట్టూ పచ్చటి పొలాలతో నిండినది. ఆ గ్రామంలో చిక్కి అనే ముద్దుగా ఉండే మేక ఉండేది. ఆమెకి ఇక్కడ అక్కడ తిరగడం, కొత్త స్నేహితులను చేసుకోవడం చాలా ఇష్టంగా ఉండేది. ఒకరోజు చిక్కి అడవి అంచుల వద్ద ఉన్న ఒక పురాతన మామిడి చెట్టును చూసింది. ఆ చెట్టు మిగతా చెట్ల కన్నా చాలా భిన్నంగా కనిపించింది. ఆ చెట్టు ఆకులు బంగారంలా మెరిసిపోతున్నట్టు అనిపించాయి. చిక్కీ దగ్గరికి వెళ్ళగానే ఒక మామిడి పండు మెరిసిపోతూ కనిపించింది. అప్పుడు ఆ మామిడి పండు మాట్లాడింది. నేను ఒక మాయా మామిడి, ఒక కోరిక కోరు, నేను అది నెరవేర్చతాను. ఫ్యాక్టోరియల్ చిక్కీ కొద్దిసేపు ఆలోచించి అంది, మా గ్రామంలో పొడి వలన పంటలు పండడం లేదు. మన ప్రజలకు సహాయం కావాలి. అప్పుడు ఆ మాయా మామిడి నెమ్మదిగా చెట్టునుంచి ఊరిగొంది చిక్కీ నోరిలో వచ్చి పడింది. పండు మాట్లాడింది. ఈ విత్తనాన్ని నేలలో నాటు, నీ కోరిక నెరవేరుతుంది. చిక్కీ వెంటనే ఊరిలోని పొడి నేల వద్దకు వెళ్ళి విత్తనాన్ని నాటింది. అక్కడికి ఊరిలోని అందరూ వచ్చి చూశారు. ఇప్పుడు ఏం జరుగుతుందో చూద్దాం. ఫ్యాక్టోరియల్ అని ఒక్కసారిగా నేల కదిలింది. ఒక పెద్ద మామిడి చెట్టు పెరిగి వచ్చేసింది. ఆ చెట్టు లష్గా పచ్చగా ఉంది. దీనిపై వేలాది బంగారు మామిడి పండ్లు మెరిసిపోతూ కనిపించాయి. ఫ్యాక్టోరియల్ ఆ మామిడి పండ్లు సాధారణ పండ్లు కాదు. వాటి వల్ల నేల దుర్భరమైన స్థితి నుంచి బయటపడింది. వర్షాలు కూడా పడటం ప్రారంభమయ్యాయి. తక్కువ రోజుల్లోనే పొలాలు పచ్చగా మారాయి. పంటలు వచ్చాయి. ఊరిలో ఎవ్వరూ ఆకలితో ఉండలేదు. ఊరువారు చిక్కీకి గౌరవంగా ఆ చెట్టు పక్కన ఒక చిన్న మందిరం నిర్మించారు. చిక్కీ యొక్క మంచి మనసు, తెలివి ప్రజలందరికీ గుర్తుగా నిలిచింది.